హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ బీన్స్ ఫ్రై అయితే తయారు చేసుకోవచ్చు. రైస్, రోటీ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా నేను బీన్స్ని తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ బీన్స్ని కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే నార్మల్గా వాటర్లో కూడా కుక్ చేసేసుకోవచ్చు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టీ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నానండి. అలాగే రెండు ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా కుక్ అయిన తర్వాత మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బీన్స్ని ఇందులో వేసేసుకోవాలి. బీన్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కుక్కర్లో ఉడికించేసుకుంటే ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఈలోపు మనము దీనికి కావాల్సిన పొడిని సిద్ధం చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా పచ్చి కొబ్బరిని తీసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. మూడు నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరికొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తెరుచుకొని బీన్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. సరిపోకపోతే ఈ స్టేజ్లోనే మీరు యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, బీన్స్ ఫ్రై రెడీ.